హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇక వినాయక చవితి రోజు అయితే మనం పూజ ఏ విధంగా చేసుకోవాలి, పాటించాల్సిన నియమాల గురించి అయితే మీతో అయితే ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ఆగస్టు 27వ తేదీన అంటే బుధవారం రోజునైతే వినాయక చవితి అయితే వచ్చిందండి. అది కూడా బుధవారం రోజున వినాయక చవితి రావడం అయితే చాలా విశేషం. అయితే వినాయక చవితి రోజు ఎలా పూజ చేయాలి, ఏ పుష్పాలతో గణపతిని పూజించాలి అనేది అయితే ఈ రోజు వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. వినాయక చవితి రోజు ఉదయాన్నే అంటే తెల్లవారుజామునే పూజ చేసుకోవాలి అనుకునే వారికి అయితే 5:20 నుంచి అయితే 7:20 వరకు అయితే పూజ చేసుకోవచ్చండి. ఇక మధ్యలో గణపతి పూజ ప్రారంభించాలి అంటే ఈ టైంలో అయితే పూజ చేసుకోవచ్చు అనమాట. ఇక ఉదయాన్నే కుదరని వారైతే 11:30కు అయితే పూజ ప్రారంభించుకోవచ్చు. ఇక వినాయక చవితి రోజు మట్టి గణపతిని పూజిస్తే అయితే చాలా మంచిది. ఇక వినాయకుని తొండం అయితే ఎడమ వైపుకి తిరిగి ఉండేలా అయితే మనం చూసుకోవాలి. కాబట్టి మనం వినాయక విగ్రహం కొనడానికి వెళ్ళినప్పుడే తొండం ఎటువైపు ఉంది అన్నదైతే ముందే చూసుకోవాలి. ఇక తొండం అయితే ఖచ్చితంగా ఎడమ వైపే ఉండేలా అయితే చూసుకోవాలండి. ఇక అదేవిధంగా గణపతి విగ్రహం అయితే నిలబడైతే ఉండకుండా అయితే చూసుకోవాలి. కూర్చొని ఉన్న విగ్రహాన్ని అయితే మనం తీసుకోవాలన్నమాట. ఇక వినాయక చవితి రోజు మీ ఇంట్లో ఈశాన్య దిశలో అయితే గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించి వినాయక స్వామికి అయితే పూజ చేసుకోవాలి. ఇక వినాయక చవితి రోజు అయితే వినాయకుడికి పూజలో అయితే ఖచ్చితంగా 21 రకాల పత్రిని అయితే ఆ గణపతిని అయితే పూజించాలండి. 21 పత్రాలతో అయితే వినాయకుడిని పూజిస్తే చాలా మంచిది. ఇక 21 పత్రాలు కూడా పూజించలేని వారు అంటే దొరకవు కదా, 21 పత్రి కూడా దొరకలేని వారు కనీసం 9 రకాల పత్రితో అయినా గణపతిని అయితే పూజించాలి. ఇక వినాయకుడి పూజలో అయితే దీపారాధన విషయంలో అయితే మనం కొన్ని జాగ్రత్తలు అయితే పాటించాలి. ఇక వీలైతే వినాయక చవితి రోజు అయితే వెండి కుందుల్లో అయితే దీపారాధన చేయాలండి. ఇక వెండి కుందులు లేని వారైతే మట్టి ప్రమిదల్లో అయినా దీపారాధన చేయొచ్చు. ఇక కుందుల్లో పోసే నూనె కూడా అంటే కొబ్బరి నూనెనైతే వాడితే చాలా మంచిది. ఇక ప్రమిదల్లో నూనె పోసి అయితే 5 వత్తులతో అయితే దీపారాధన చేయాలి. ఇక గణపతికి దీపారాధన చేసేటప్పుడు జిల్లేడు వత్తులు ఉంటే అయితే పూజ చేసుకోవచ్చు అండి. అంటే దీపారాధన అయితే జిల్లేడు వత్తులతో చేస్తే చాలా మంచిది. ఇక అవి లేవు అనుకుంటే పత్తి వత్తులతో అయితే దీపారాధన అయితే చేసుకోవచ్చు. ఇక కొబ్బరి నూనెతో అయితే దీపారాధన చేస్తే అయితే చాలా మంచిది. ఇక గణపతికి పొరపాటున కూడా తులసి దళాలతో అయితే పూజించకూడదండి. ఇక గణపతి పూజలో అయితే కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలశం పక్కనే వినాయక విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించి గణపతికి అయితే పూజ చేసుకోవాలి. ఇక గణపతి పూజలో తప్పనిసరిగా ఎరుపు రంగు పుష్పాలను మాత్రమే ఉపయోగించాలండి. ఎరుపు రంగు పూలు అంటే గులాబీ పూలు కానీ మందార పూలు అటువంటి అయితే ఎర్ర పూలతో అయితే పూజ అయితే చేసుకోవాలి. ఇక వినాయకుడికి అత్యంత ప్రీతికరమైన వాటిల్లో అయితే గరిక ఒకటి కదండి. ఇక ఈ వినాయక చవితి రోజు అయితే మీరు పూజించే గణపతికి విగ్రహానికి అయితే ఒక గరికమాలను అయితే సమర్పించాలి. లేదంటే గరికనైనా సమర్పించి అంటే గరికను తీసుకొని వినాయక స్వామి వారి విగ్రహం దగ్గర అయితే పెట్టాలి. ఇక అదేవిధంగా గణపతి పూజలో అయితే తప్పనిసరిగా 21 రకాల పత్రిని అయితే పెట్టుకోవాలండి. ఇక వినాయక చవితి రోజు వినాయకుడి పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవిని కూడా పూజ చేసుకోవాలి.
ఇక ఈ వినాయక చవితి రోజు లక్ష్మీ గణపతిని పూజిస్తే గణపతి ఆశీర్వాదంతో పాటు లక్ష్మీ కటాక్షం కూడా ఉంటుంది. ఇక గణపతి పూజలో అయితే 21 నైవేద్యాలను అయితే సమర్పించాలండి. లేదంటే మీ వీలుని బట్టి 5 రకాలు కానీ లేదంటే 3 రకాల నైవేద్యాలనైనా గణపతికి సమర్పించాలి. ముఖ్యంగా వినాయకుడికి పెట్టే నైవేద్యంలో అయితే ఉండ్రాలు, అదేవిధంగా పాయసం ఉండేలా అయితే చూసుకోవాలి. ఇక పండ్ల విషయంలో అయితే యాపిల్, అరటి, దానిమ్మ, ద్రాక్ష ఇవైనా సమర్పించవచ్చండి. ఇక అయితే వినాయక చవితి రోజునైతే పొరపాటున కూడా చంద్రుడిని అయితే చూడకూడదు. వినాయక చవితి రోజు చంద్రుడిని చూస్తే సంవత్సరం అంతా పనులు అయితే ఆటంకాలు కలుగుతాయి. అదేవిధంగా నిందలు మోస్తారు. కాబట్టి వినాయక చవితి రోజు పొరపాటున కూడా చంద్రుడిని అయితే చూడకూడదండి. అయితే ఒకవేళ పొరపాటున చంద్రుడిని చూస్తే గణపతి పూజలో అక్షింతలు పెట్టుకొని ఇంట్లో వినాయక స్వామి పూజ పూర్తయిన తర్వాత మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా తలపై ఆ అక్షింతలను వేసుకొని గణపతికి నమస్కారం చేసుకోవాలి. ఈ విధంగా తలపై అక్షింతలు వేసుకుంటే చంద్రుడిని చూసినా సరే ఎలాంటి దోషం కూడా కలగకుండా ఉంటుంది. ఇక గణపతిని పూజించే సమయంలో ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని చదువుకుంటూ అయితే పూజ చేసుకోవాలి. పురాణాల ప్రకారం పార్వతీదేవి అయితే నలుగుపిండితో వినాయకుడిని సృష్టించి ప్రాణం పోసింది. కాబట్టి వినాయక చవితి రోజు మీరే స్వయంగా చేతులతో వినాయక స్వామిని తయారు చేసి ఆ వినాయకుడిని పూజిస్తే చాలా మంచిది. ఇక వినాయక స్వామికి పూజ చేసుకున్న తర్వాత శ్రీ గణేష అష్టోత్తర శతనామావళి చదువుకొని ఇక గణపతిని నిమజ్జనం చేసే వరకు కూడా ప్రతిరోజు ఉదయం సాయంత్రం 2 పూటల దీపం వెలిగించి గణపతికి అయితే నైవేద్యం సమర్పించాలండి. అయితే ఇంట్లో పూజించే వినాయక స్వామి విగ్రహాన్ని అయితే 3 రోజుల తర్వాత అయితే నిమజ్జనం చేయాలండి. ఇక గణపతి పూజలో ఉండే వినాయకుడి విగ్రహం ఒకటి మాత్రమే ఉండాలి. ఇక చూసారు కదండి, వినాయక చవితి రోజు వినాయక స్వామి వారికి పూజ ఏ విధంగా చేసుకోవాలి, పాటించాల్సిన నియమాల గురించి అయితే. ఇక ఈ విధంగా మనం కొన్ని కొన్ని నియమాలను పాటిస్తూ గణపతికి పూజ చేసుకుంటే అంతా మంచి జరుగుతుందండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.